నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బాల్కొండ మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఫలితాలలో భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు సాధించి విజయం సాధించిన సందర్భంగా బాల్కొండ మండల కేంద్రంలో మండల అధ్యక్షులు అంబటి నవీన్ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. మండల అధ్యక్షులు అంబటి నవీన్ మాట్లాడుతూ 27 సంవత్సరాల నిరీక్షణకు తెరదించుతూ ఆప్ పార్టీ అవినీతి స్కామ్ల పాలనతో విసిగిపోయిన ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారన్నారు.
ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి ఫలితాల్లో 27 సంవత్సరాలకు భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లతో విజయ దుందుభి మోగించింది. ఇవాళ చూసుకుంటే దేశ ప్రజలు, ఢిల్లీ ప్రజలు లోక్సభలో రెండు పర్యాయాలు 7 సీట్లుంటే 7 బీజేపీకి కట్టం పెట్టి అంత మన అసెంబ్లీకి వచ్చేసరికి శాసనసభలో బీజేపీకి అధికారం ఇవ్వలేదు. కానీ ఈ రోజు చూసుకుంటే అక్కడున్న ఆ పార్టీ అవినీతి కానీ స్కామ్లలో కానీ పూర్తిగా కూరుకుపోయింది. ఇదన్నీ గమనించిన మన ఢిల్లీ ప్రజలు ఇవాళ మన బీజేపీ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పేసి ఆ బీజేపీ పార్టీని ఎంచుకోవడం, నరేంద్ర మోడీ గారి సుపరిపాలనని వాళ్ళు గుర్తించి బీజేపీకి బ్రహ్మరథం పట్టించినందున ఈరోజు బాల్కొండ మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ యొక్క సంబరాలు చేయడం జరిగింది.